అనుభవించు రాజా, అనుభవించు రాజా.
బాబోయ్, ఈ రొట్టగడు వచ్చాడు.
ఎవరా నువ్వు? కళ్ళు కనిపించట్లేదా? అయ్యా గుడ్డోనయ్యా, ధర్మం చేయండి అయ్యా. అయ్యయ్యో, బాల్ పట్టేసేనే. ఎవరు బాబు కవర్ చేయడం?
అరే ఏంట్రా ఇది?
నేను కూడా చోటునయ్యా, నాకేం వినిపించట్లేదు. అయ్యో పాపం, దేవుడు మన ఇద్దరికి ఎంత అన్యాయం చేశాడయ్యా.
ఏంట్రా కొంచెం ఎక్కువ చేస్తుండ అనిపించట్లా?
అబ్బబ్బబ్బబ్బా, ఏం యాక్టింగ్ చేస్తున్నావురా? నీ యాక్టింగ్ ముందు ఆస్కార్ అవార్డు కూడా తక్కువనే కూడా. చూస్తా నీ సంగతి చూస్తా.
ఒక్క అవకాశం ఇస్తే ఇండస్ట్రీ కుమ్మేస్తానా?
ఏదో పడిపోయిన శబ్దం వచ్చింది. పెన్ మీదేనయ్యా? అదే పెన్సిల్లా ఉంది, మీదేనయ్యా?
డౌటే లేదురా, దొరికిపోయావు.
అబ్బోయ్, ఆ సూపేంట్రా?
ఓ నాయనో, నిన్ను నిజమైన గుడ్డం చేసేట్లున్నాడు.
సరే బాబయ్య, మీరేదో పెన్తో రాసుకుంటున్నట్లున్నారు, మరి కానివ్వండి, అదే పెన్సిల్తో.
Oh, you are so lucky man.
అట్లుంటది మనతోని.
ఒరే స్వామి, ఆగురా ఆగు.
ఎలా తెలిసిపోయిందబ్బా?
పైకి కనపడవు గానీ మంచి కామెడీ ఉంది నీలో.
నా పేరు మునిస్వామి అని మీకు ఎలా తెలుసు బాబయ్య?
ప్రపంచంలో గుడ్డివాడికి ఎవరైనా లైసెన్స్ ఇస్తారా? గుడ్డివాడిని నేను అబద్ధం చెప్పి అడుక్కుంటావా?
సార్ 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 వదిలేయండి సార్, సార్ మీకు దండం పెట్టాలి సార్, తప్పైపోయింది సార్, మీకు కాలబట్టుకుంటాను సార్, ఇంకెప్పుడు అలా చేయండి సార్, ప్లీజ్ సార్ వదిలేయండి sir. Sir
ఓయ్ hello,
sir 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 అయ్యో సార్ సార్ ప్లీజ్ సార్, చేయనప్పుడు సార్.
నువ్వా? నీకేమైనా పిచ్చా? ఎందుకు పాపం అతన్ని కొడుతున్నా?
వీడేం చేసాడో తెలుసా? ఇది నీకు అనవసరం, మధ్యలో నువ్వు జోక్యం చేసుకో.
నేను మధ్యలో జోక్యం చేసుకోకూడదా? ఆ రోజు నేను జోక్యం చేసుకోకుండా ఉండి ఉంటే ఆ రౌడీల దగ్గర చావు దెబ్బలు తినేవాడు.
వెళ్ళరా వెళ్ళు, ఇలాంటి దాని ఉన్న రోజులు ఇలాంటి వాళ్ళు బతికిపోతారు. వెళ్ళు. చా, వాడు ఏం చేశాడో తెలుసా? గుడివాడని అబద్ధం చెప్పి అడుక్కుంటున్నాడు.
వాడు అబద్ధం చెప్తున్నాడని నాకు కూడా తెలుసు. కాకపోతే ఆకలి అన్నాడు కదా, అందుకే నేను కూడా డబ్బులు ఇచ్చా.
Thank you so much.
మీరు thanks చెప్పడమా? ఎందుకో తెలుసుకోవచ్చా?
ఆకలి విలువ నాకు కూడా తెలుసు. అందరికీ హెల్ప్ చేయాలనే నీ మంచి మనస్తత్వానికి thank you so much. Friends.
Okay friends.